నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ తన నివాసంలో సింధూరం మొక్కను నాటారు. పర్యావరణ పరిరక్షణలో ఏపీని ఆదర్శంగా చేస్తాం, సీఎం చంద్రబాబు. అయోధ్య బాలరాముడి ఆలయంలో మరోసారి ప్రాణ ప్రతిష్ఠ. పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తాం, AP deputy CM Pawan Kalyan. ఇక డీటెయిల్స్ చూస్తే, పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ తన నివాసంలో సింధూరం మొక్కను నాటారు. 1971 యుద్ధంలో పాకిస్తాన్పై ధైర్యంగా పోరాడిన మహిళా బృందం ఆయనకు ఈ మొక్కను బహుకరించింది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా ప్రారంభించిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఈ మొక్క మహిళా శక్తిగా ప్రతీకగా మోదీ పేర్కొన్నారు. ఆయన నాటిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. విజయోత్సవాల వేళ సంభవించిన తొక్కిసలాట ఘటనలో టీనేజీ పిల్లలు ప్రాణాలు కోల్పోవడం మరింత విషాదకరమని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ భావోద్వేగానికి గురయ్యారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రమాదం జరిగిన తీరును తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ బాధను ఏ కుటుంబం భరించలేదన్నారు. ఓ తల్లి తన కుమారుడి మృతదేహాన్ని పోస్టుమార్టం చేయకుండా ఇవ్వాలని ప్రాధేయపడ్డారు. కానీ న్యాయపరంగా అది తప్పుడు కదా అంటూ డీకే కంటతడి పెట్టారు.
ನನಗೆ I am worried about ಆ ಪಾಪ ಮಕ್ಕಳು, ಆ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು ಭಾಳ. ನಾನು ನೋಡಿದೆ 4-5 ವರ್ಷ ಮಕ್ಕಳು ಎಲ್ಲ ಈ ರೀತಿ ಆಗಿದ್ದು. ಏನು 10 ಜನ ನಾನು ನೋಡಿದ್ದೀನಿ ನನ್ನ ಕಣ್ಣಲ್ಲೇ.
ಅದನ್ನು ಯಾರು ಯಾವ ಫ್ಯಾಮಿಲಿನೂ ಡೈಜೆಸ್ಟ್ ಮಾಡ್ಕೊಳಕ್ ಸಾಧ್ಯ ಇಲ್ಲ. ಪೊಲೀಸ್ ಕಮಿಷನರ್ ಅವರು ನನಗೆ ಇಮಿಡಿಯೇಟಾಗಿ ಒಂದು 10 ಮಿನಿಟ್ಸಲ್ಲಿ ಕ್ಲೋಸ್ ಮಾಡ್ಸೋಕ್ಕೆ ಒಂದು ಮಾಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಇಮಿಡಿಯೇಟ್ ನಾನು ರಶ್ ಮಾಡಿದೆ ಅಲ್ಲಿಗೆ. ಪಾಪ ಅವ್ರು ಪೊಲೀಸ್ ಕಮಿಷನರ್ ಬಂದು ಹೇಳಿದ್ರು, ಈ ಥರ ಒಂದೋ ಎರಡೋ ಏನೋ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಆಗಿದೆ, ಸ್ವಲ್ಪ ಇಮಿಡಿಯೇಟಾಗಿ ರಶ್ ಮಾಡಿ 10 ನಿಮಿಷದಲ್ಲಿ ಮುಗ್ಸೋಕ್ಕೆ ನೀವು ಏರ್ಪಾಟು ಮಾಡಿ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟು. ನಾನು ಇವರು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅವರು, KCA management ಅವರು ಹೋಗೋಕ್ಕಾಗ್ತಿರ್ಲಿಲ್ಲ. ನಾನು ಕಾರಲ್ಲಿ ಕುಂಡ್ರಿಸ್ಕೊಂಡು ನಾನು ಅಲ್ಲಿ ಹೋಗೋದು, KCA ಹೋಗೋದು ನನಗೆ ಪ್ಲಾನು ಇರಲಿಲ್ಲ. ಅವರು ಇದು ಅವ್ರು ಇನ್ವೈಟ್ ಮಾಡಿದ್ರು, ನನಗೆ ಅಲ್ಲಿ ಹೋಗೋಕೆ ನನಗೆ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇರಲಿಲ್ಲ ನನಗೆ. ಆಮೇಲೆ ನಾನು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅವ್ರನ್ನ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕಾಯ್ತು. ನನ್ನ ಗಾಡಿಯಲ್ಲೇ ಕುಂಡಿಸ್ಕೊಂಡು ನಾನು ಪ್ರೆಸಿಡೆಂಟ್ನ, ಸೆಕ್ರೆಟರಿನ ಅವ್ರನ್ನೆಲ್ಲ ಕುಂಡಿಸ್ಕೊಂಡು ಹೋಗಿ ತಕ್ಷಣ ಅವ್ರ ಹತ್ರನೂ ಮಾತಾಡಿ ಅವ್ರಿಗೂ ಹೇಳಿ ವಿತಿನ್ 10 ಮಿನಿಟ್ಸ್ ಇದನ್ನು ಮಾಡಿ. ಅದಕ್ಕೆ ಅಲ್ಲಿ ಏನು ನಾವು ಅನೌನ್ಸ್ಮೆಂಟು ಮಾಡೋಕ್ಕೆ ಬಿಡಲಿಲ್ಲ, ಏನೂ ಇಲ್ಲ. 2 ನಿಮಿಷದಲ್ಲಿ ಅವರು ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಒಪ್ಕೊಂಡ್ರು ಅವರು.
వచ్చే 4 ఏళ్లలో 5 కోట్ల మొక్కలు నాటడం లక్ష్యంగా పెట్టుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాజధాని అమరావతి పరిధిలో అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అనంతవరం గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మొన్నటి వరకు వనజీవి రామయ్యను చూశామని, ఆయన లేకపోయినా ఇప్పుడు నల్లమల పరిరక్షణ కోసం అంకారావు కృషి చేస్తున్నారని అన్నారు.
విద్యార్థిని విద్యార్థులతో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు మీరు చేసిన కార్యక్రమం అమరావతిలో ఒక చరిత్ర సృష్టించబోతుంది. ఈరోజు ఒక్కరోజే మన మిత్రులు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు 1 కోటి చెట్లను నాటుతున్నాం. ఈ సంవత్సరం 5 కోట్ల మొక్కలు నాటబోతున్నాం. అయితే ఈ 5 కోట్లే కాకుండా 50% గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి. 50% గ్రీన్ కవర్ ఉంటే దానివల్ల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా ఆచరించి దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది. 1972 నుంచి జూన్ 5వ తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. దీనికి కారణం మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు, ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్. ప్లాస్టిక్ పొల్యూషన్ని పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలి. దీనికి ఏ విధంగా రీసైకిల్లో ఇవన్నీ ఉపయోగించాలి అనే విషయంలో అవగాహన పెంచడానికి తీసుకున్నాం. మన రాష్ట్రానికి మనం ఒక్కసారి వస్తే 37,421 చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి.
ఇది మొత్తం విస్తీర్ణంలో 22.96%. ఈరోజు మన రాష్ట్రానికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అడవుల్లో చెట్లు ఉండడమే కాకుండా రాయలసీమలో నల్లమలై ఫారెస్ట్ ఉంది. అదే రాయలసీమలో హార్టికల్చర్ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతా ఉంది. ఎప్పుడైతే హార్టికల్చర్ బాగా అభివృద్ధి అయ్యే కొందికి ప్లెయిన్ ఏరియాలో కూడా చెట్లు వస్తున్నాయి. దీనివల్ల గ్రీన్ కవర్ పెద్ద ఎత్తున పెరిగింది. దీనికి ఉదాహరణగా మీరు చూస్తే ఈరోజు రాష్ట్రంలో 30.05% గ్రీన్ కవర్ ఉండే రాష్ట్రం మంది. దీన్ని 50% తీసుకుపోవాలనేది మనందరి లక్ష్యం. ఒకప్పుడు నేను 2 ఏళ్ళు 3 ఏళ్ళు చెట్లు కూడా ఉండేటివి, పెద్ద చెట్లు నాటేవాళ్ళం. ఒకప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో మీరు ఒకసారి చూస్తే చెట్లు నాటడం అంటే వాళ్ళకి అవగాహన ఉండేది కాదు. ఫోటో కోసం చెట్టు నాటి ఫోటో అయిపోతానే చెట్టు ఎక్కడుందో కనపడేది కాదు. తర్వాత ఇటీవల గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళకి చెట్లు అంటే తెలియని గవర్నమెంట్ అది. చెట్టు వల్ల ఉపయోగం తెలియదు, చెట్లు నరకడం తప్ప చెట్లు పెట్టని గవర్నమెంట్ అది. ఆ రోజు మనం అందరం మాట్లాడుకున్నాం, ఎక్కడన్నా ముఖ్యమంత్రి హెలికాప్టర్లో పోతా ఉంటే కింద నుండే చెట్లన్నీ ఎగిరిపోతాయి. ఈరోజు నేను వస్తున్నా, మా ఉప ముఖ్యమంత్రి వస్తున్నాడు, ఎక్కడైనా ఒక్క చెట్టు నరుకుతున్నావా తమ్ముళ్ళు చెల్లెమ్మలు మీరే చెప్పమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. చెట్లు పెంచడం బాధ్యత, చెట్లు నరకడం దుర్మార్గం. కొన్ని దేశాల్లో అయితే శాశ్వతంగా జైల్లో పెడతారు చెట్లు నరికితే. చెట్టు నరకాలంటే కూడా ప్రభుత్వ పర్మిషన్ ఇస్తే తప్ప చెట్టు నరకడానికి వీలు లేదు. చెట్టు నరికితే మనిషిని చంపినటువంటి నేరంగా చిత్రీకరించి వాళ్ళపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది. అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, 4-5 సంవత్సరాల్లో మన రాష్ట్రం కనీసం 37% గ్రీన్ కవర్ కావాల్సిన అవసరం ఉంది. దీనికి హార్టికల్చర్ డెవలప్ చేస్తాం. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు చాలా స్పష్టంగా. ఎప్పుడు కూడా నాకు ఒకసారి అనిపిస్తుంది, ఇవన్నీ మనం అనుకోవడం, ఇవన్నీ కానీ ఆచరించగలిగితే. నేను ఒక మాట అడుగుతున్నా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ, మీ లైఫ్లో 10 చెట్ల కంటే ఎక్కువ పెట్టి మేము పెంచుతున్నామని వాళ్ళు చేలు పైకెత్తండి. 10 చెట్ల కంటే ఎక్కువ. ఓకే, అందరూ ఆక్సిజన్ తీసుకుంటున్నారా? తీసుకుంటున్నారా లేదా? గాలి పీలుస్తున్నారా లేదా? మిగిలిన వాళ్ళకి గాలి పీల్చే అర్హత ఉందా? ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి. చెట్లు పెడతారా లేదా? చెట్లు పెట్టే బాధ్యత మీద అవునా కాదా? అవునంటే చేలు పైకెత్తండి. ఇదే నేను కోరుకుంటున్నా. ఒక అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ప్రపంచానికి ఒక పెద్ద సవాల్ గ్లోబల్ వార్మింగ్. అంటే వాతావరణం ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. దీనివల్ల మీరు చూస్తే వర్షాలు తగ్గిపోతున్నాయి, భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయి, సాగు ప్రమాదంలో పడతా ఉంది, తాగునీరు లేకుండా ఎక్కడికక్కడ ఫ్లోరైడ్ కంటెంట్ పెరిగిపోయి అనారోగ్యం పాలవుతున్నాం. దేవుడు అన్ని విధాలా బాగా పుట్టిస్తే ఈ నీరు దాగి వికలాంగులుగా తయారయ్యే పరిస్థితికి వచ్చాం. అందుకే ఇప్పుడే అంకారావు గారి స్టోరీ విన్నాం. మనమందరం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం, నేను కూడా చదువుకున్నాం. ఆ రోజు మీరు చూస్తే ఆ కథ ఒకసారి
అయోధ్య బాలరాముడి ఆలయంలో రెండో దశ విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. రామ్లల్లా ఆలయం తొలి అంతస్తులో ఏర్పాటు చేసిన రామ్ దర్బార్లోని విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. రామ్ దర్బార్లో విగ్రహాలకు ఆయన హారతిచ్చారు.
కోటి మొక్కలు నాటి వాటిని సంరక్షించడమే తమ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. అడవిలో కారుచిచ్చుల నివారణకు పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తామని అన్నారు. మానవ జీవితంలో ప్రకృతికి ఎంతో ప్రాధాన్యత ఉందని తెలిపారు. ఒకప్పుడు ఇంటి చిరునామాకు మొక్కలు, చెట్లు ఆనవాళ్లుగా ఉన్నాయని వెల్లడించారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, కానీ ప్రకృతిని ప్రేమించే వ్యక్తి మనకు సీఎంగా ఉన్నారని ఉద్ఘాటించారు.
కొమెర అంకారావు గారికి ఉన్నంత అర్హత నాకు లేదనిపించింది. అంటే ఒక 14 ఏళ్ల వయసులో ఒక పక్షి చనిపోతే ప్లాస్టిక్ వ్యర్థాలు తిని దానికోసం ఎవరైనా సరే ఒక 3 దశాబ్దాలు కృషి చేస్తారా? 14 ఏళ్ల వయసులో ఎవరైనా ఏం ఆలోచిస్తారు? ఆడుతా పాడుతా తిరుగుదామని, అటు ఇటు తిరుగుదాం అనుకుంటారు. కానీ పర్యావరణం గురించి ఆలోచించే స్థాయిలో ఉన్నారు అంటే ముందుగా కొమెర అంకారావు గారిని ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పిలిచినందుకు మనస్ఫూర్తిగా అధికారులకి, వారిని ఇక్కడ రావడానికి స్ఫూర్తి కలుగజేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఒకసారి ఒక వ్యక్తి చాలా చిన్నగా ఉంటుంది, మనం ఏం చేయగలం ఏం చేయగలం అనుకుంటాం. నాకు ఆయన్ని గురించి చదువుతూ ఉంటే ఒక నల్లమల పరిరక్షణ కోసం ఆయన పడ్డ తపన, గత కొన్ని సంవత్సరాలుగా ఆయన కొన్ని దశాబ్దాలు, 3 దశాబ్దాలుగా ఆయన చేస్తున్న కృషి చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. ఈ కార్యక్రమానికి దీనికి మాట్లాడాల్సిన మరింత అర్హత, బలమైన అర్హత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నాకు ఎప్పుడు అర్హత వస్తుందంటే కనీసం నేను 1 కోటి మొక్కలు మన అంకారావు గారి లాగాను, లేదంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి లాగా ఒక చెట్టు నీరు కార్యక్రమం లాంటివి చేసిన తర్వాత ఒక స్ఫూర్తిదాయకంగా మాట్లాడే హక్కు నాకు వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు దాకా నేను పర్యావరణం కోసం వ్యక్తిగతంగా చేశాను కానీ కొన్నిసార్లు, కానీ నాకు ఇప్పుడు ఈ అటవీ శాఖ కూడా పర్యావరణం రెండు నా దాంట్లో ఉన్నప్పటికీ నేను వచ్చే సంవత్సరం ఇదే రోజుకి కనీసం 1 కోటి మొక్కలు నాటి అలాగే ఫారెస్ట్ ఫైర్స్, అడవిలో కార్చిచ్చులు కనుక ఆపగలిగి, ఇందాక మన అంకారావు గారు చెప్పినట్టుగా, కొమెర అంకారావు గారు చెప్పినట్టుగా, అడవుల్లోకి గొర్రెల్ని పొట్టేళ్ళు మేపడానికి తీసుకుపోయి అక్కడ గడ్డి కోసం కాలుస్తూ ఉంటారు. వారికి కొంత అవగాహన సదస్సులు పెంచి వచ్చే సంవత్సరం ఇదే సమయానికి మనస్ఫూర్తిగా మీతోటి అనుభవంతో మాట్లాడతాను. ఒక అటవీ శాఖ మంత్రిగా కావచ్చు, పర్యావరణ శాఖ మంత్రిగా కావచ్చు. అలాగే ఒక్క వాక్యం చెప్పి నేను ముగిస్తాను. చెట్టు అదేదో మనకు ఒక ఆశయమో దానికి కొద్ది, ఇది చెట్టు మనకు ఆధారం. కేవలం పక్షులకి వీటికే కాదు, ప్రతి ఒక్కరికి చెట్టు లేని జీవితాన్ని ఊహించుకోండి. ఇదివరకు మనం పెరిగేటప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం ఎవరన్నా మా ఇంటికి వెళ్ళాలి అంటే అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు నుంచి కుడి చేతిలోకి వెళ్తే ఇది దారి ఉంటుంది. ఎవరిని ఇల్లు ఫ్రెండ్ ఇల్లు తెలియాలంటే ఎలారా మీ ఇంటికి రావడం అంటే మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటుంది. ఇట్లాంటివన్నీ పోయినాయి ఇప్పుడు. అసలు చెట్టే ఆనవాళ్ళు అయ్యేది. అలాంటి చెట్లని మనం సంరక్షించుకోవడం మానేసాం. కానీ అదృష్టవశాత్తు మనకి ప్రకృతిని పరిరక్షించగలిగే అవగాహన ఉన్న ఒక బలమైన వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారు మనకి. అందుకు మనం నిజంగా గర్వించాం. ఈరోజు మా అందరికీ కూడా ఆయన ఇచ్చిన టార్గెట్స్ ప్రతి చోట 33% ఉండాలి ఫారెస్ట్ కవర్ అంటే, మా అందరికి ఇచ్చిన టార్గెట్ ఒక 50% ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఆంధ్రప్రదేశ్ తలమానికంగా ఉండాలి ఈ పర్యావరణానికి సంబంధించి కానీ, అటవీ సంరక్షణకు కానీ, నగర వనాలకు కానీ, చెట్లు విరివిగా పెంచడానికి కానీ. వాటిని స్ఫూర్తిగా తీసుకొని వచ్చేసారి మనస్ఫూర్తిగా కలుస్తాం తెలియజేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారనేది మీతో పాటు నేను కూడా వినటానికి సంసిద్ధంగా ఉన్నాను. వారిచ్చే సూచనలు, సలహాలు తీసుకొని వచ్చే సంవత్సరం ఆయన మీద మనం
ప్రైమ్ ఏసియా థాయిలాండ్ కు చెందిన ఒక ప్రముఖ కంపెనీ వినుకొండ మండలం వెంకుపాలెం గ్రామంలో లెదర్ పార్క్ ఏర్పాటుకు స్థలాన్ని గురువారం పరిశీలించింది. ఈ మేరకు కంపెనీ ప్రతినిధులు గ్రామంలోని సర్వే నెంబర్ 1లో ఉన్నటువంటి భూమిని సందర్శించి పరిశీలన జరిపారు. ఈ స్థల పరిశీలన కార్యక్రమంలో ప్రైమ్ ఏసియా కంపెనీ ప్రతినిధులతో పాటు వినుకొండ తహసీల్దార్ మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
First of all, thanks for your hospitality. I'm very impressed. Okay, we are honored to be invited here, and we are looking for investment around, let's say, $60 million US dollar, and which can create around 1,000 vacancies. In the meantime, as Ian just mentioned that he represents Prime Asia, but I can also represent Prime Asia's parent company, Pouchen Group. And as you are aware, Pouchen already invested $280 million US dollar in the South Tamil Nadu. I'm sorry for that. Okay.
And actually, we are looking for another opportunity at Andhra Pradesh. Okay, for not only Powerchain, but also a joint venture company. Hopefully, it could bring a good and a, say, major project here for you. Thank you.
We have a sister company that is interested in this also, that between that company and us, potentially would be 2,500 people employed in two sites side by side. So this is our target. This is what we're working on. This is why we came here. And as Bright said, thank you again for your interest and thank you for your hospitality. We greatly appreciate it. Okay.
అందరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పర్యావరణ హితంగా జీవించాలని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఈఈ శంకర్రావు, ధరిత్రి రక్షిత సమితి ఫౌండర్ సురేఖ పేర్కొన్నారు. గురువారం కాకినాడలో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి, ధరిత్రి రక్షిత సమితి సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. కాకినాడ రాజా ట్యాంకు నుంచి సూర్య కళామందిర్ వరకు ర్యాలీ కొనసాగింది.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఏదైతే స్టాక్ హోమ్లో 1972లో ప్రతి సంవత్సరము కూడా జూన్ 5వ తారీఖుని ప్రపంచ పర్యావరణ దినం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఒక థీమ్ తీసుకొని ఈ సంవత్సరం ఈ 2025 సంవత్సరానికి కాను ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే థీమ్ని ఇవ్వడం జరిగింది. ఈ థీమ్ తీసుకొని మనము కాలుష్య నియంత్రణ మండలి అనేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
కేసీసీ కేసీసీ ఇటు ఇటు వినాయకుడికి.
మనకి అందరికీ తెలుసు, ప్లాస్టిక్ మనకి నిత్యం మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. దాన్ని మనం నియంత్రించకపోతే అది మనకి భవిష్యత్ తరాలకి స్వచ్ఛమైన గాలి, నీరు అందించడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కరిగా అనుకోకుండా అందరం కూడా చేయి చేయి కలిపి ఈ ప్లాస్టిక్ని వాడకాన్ని పూర్తిగా నియంత్రించడం వల్ల మన పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాము. ఇది అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను.
రాజమహేంద్రవరం వారసత్వ సంపద పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో స్థానిక ఏపీ పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణస్థాయి కళ్యాణ మండపంలో డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి నాయకత్వంలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశం సహృద భావ వాతావరణంలో జరిగింది. సీనియర్ న్యాయవాది మాధూరి శివ సుబ్బారావు అధ్యక్షతన జరిగిన ఈ అఖిలపక్ష సమావేశానికి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, సిపిఐ, సిపిఎం జిల్లా కార్యదర్శులు తాటిపాక మధు, టి అరుణ్, టీకే విశ్వేశ్వరరెడ్డి సహా పలు రాజకీయ పార్టీల నాయకులు, వివిధ సంఘాలు హాజరయ్యాయి.
మొదటి రోజే అభివృద్ధి కార్యక్రమం రివర్ ఫ్రంట్ ప్రారంభించుకున్న రోజునే చాలా స్పష్టంగా అధికారులకి చెప్పాం, ప్రజలకు కూడా తెలియచేశాం. 13 విగ్రహాలు అక్కడి నుంచి తొలగించబడవు.
అలాగే విగ్రహాలు ఏమైందంటే పివి నరసింహారావు పార్క్, దాని తర్వాత గౌతమి నందనవనం ఏదైతే పార్క్ ఉందో ఈ చిన్న స్ట్రెచ్లోనే 13 విగ్రహాలు కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు పూలే గారి విగ్రహం నుంచి రివర్ ఫ్రంట్ చేస్తున్న స్ట్రెచ్ ఎంత ఉందో చూసుకొని ఈ 13 విగ్రహాలు కూడా యూనిఫామ్గా, అంటే ఒక 200 మీటర్స్ ఉందంటే ఒక్కొక్క విగ్రహానికి ఇన్ని మీటర్స్గా యూనిఫామ్గా చేస్తూ.
మీరు విగ్రహాల్ని తీసి మళ్ళీ రీప్లేస్ చేసి సింక్రనైజ్ చేసి పెడతామని చెప్పారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రముఖుల యొక్క విగ్రహాలు ఇంకా పెట్టవలసిన అవసరము గోదావరి గట్టుపైన ఉంది కాబట్టి, సో ఇప్పుడు ఉన్న విగ్రహాలని టచ్ చేయకుండా యాజ్ it is అలాగే ఉంచుతూ ఇంకా పెట్టవలసిన విగ్రహాలకి ఇంకా ప్రావిజన్ కల్పిస్తూ రేపు భవిష్యత్తులో నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది నా తాలూకా అభిప్రాయంగా చెప్తా ఉన్నా.
మాట్లాడగలిసిన శక్తిమంతులు ఉన్నారు ఇక్కడ. అందరికీ ఆలోచనలు ఉన్నాయి, మాట్లాడగలరు, చెప్పగలరు. తప్పనిసరిగా వారిని ఇక్కడికి ఆహ్వానించడంలో ఉద్దేశం కూడా వారి అభిప్రాయాలు తెలుసుకోవాలని. కానీ కాలాన్ని దృష్టిలో పెట్టుకుని, సబ్జెక్ట్స్ ఎక్కువగా ఉన్నవి దృష్టిలో పెట్టుకుని ఒక తీర్మానం ఇలా చేద్దామని ఒక ప్రపోజల్ ఉంటే అవును అలా చేద్దాం, అది కాదు దీంట్లో ఈ మార్పు చేద్దాం, లేకపోతే అది మంచిది కాదు, ఇలాంటి అభిప్రాయాన్ని ఇక్కడ ఉన్న సభ్యులు చేరిన సమావేశంలో ఉన్నవాడు చెప్పడానికి అవుతుంది. అదే నేను.
తరాలు మారినాయి. అందుకని ఈ చారిత్రక నేపథ్యంలో ఉన్న రాజమహేంద్రవరంకి ఏ ఒక్క విగ్రహం కూడా తొలగించకూడదు. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి. గోదావరి పుష్కరాలకి భారతదేశం నుంచి అసాంఘ్యంగా ఎంతోమంది వస్తారు. అందుకని ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని డెవలప్ చేస్తూనే ఈ రాజమండ్రి పట్టుకొమ్మలా చెప్పాల్సిన అవసరం ఉందని నా యొక్క సలహా.
అందుకని మీరు అభివృద్ధి అనే పేరుతో వాటన్నిటిని తీసేయాలన్న ఆలోచన ఉంటే ఆ ఆలోచన ముందు తీసేయండి అని చెప్పి నేను అధికారులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నాను, కార్పొరేషన్ అధికారులకి. వాటిని పెట్టడము అంటే ఇప్పుడు అక్కడ ప్రముఖంగా ఉన్న స్థానాన్ని నుంచి తీసి ఎక్కడో దూరంగా పెట్టడం కాకుండా మీరు రేపు పొద్దున అభివృద్ధి చేసిన రివర్ ఫ్రంట్లో కూడా విగ్రహాలు అంతే ప్రముఖంగా ఉండేటట్టుగా పెట్టాలనేది మనం తీర్మానాన్ని చేయడం అవసరం.
రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేయడంలో ఎవరు తప్పు పట్టరు. రివర్ ఫ్రంట్ డెవలప్ చేయాలి డెఫినెట్గా, ఆలోచన మంచిదే. ముందు నుంచి కూడా గతం నుంచి కూడా అది జరుగుతూ ఉంది కాబట్టి ఆ అభివృద్ధి చేస్తూ నా ఉద్దేశం ఏంటంటే అసలు విగ్రహాల జోలికి వెళ్లకుండా ఆ విగ్రహాలనే ఒక డివైడర్ కింద అటుకి ఆ రోడ్డుకి ఇటు ఈ రోడ్డుకి మధ్యలో ఉందనుకోండి, ఇటు నుంచి అటెండ్ అయినటువంటి వాళ్ళు రేపు పొద్దున ఫంక్షన్ అయిపోయాక అలా యూటర్న్ తీసుకుని అటు నుంచి మళ్ళీ ఇటేపు గౌతు లచ్చన్న గారు రేపు జాయిన్ అవ్వచ్చు. ఈ విధంగా ఆలోచన చేయాలి.
అప్పుడున్న కమిషనర్ గారు కోటి రూపాయలు శాంక్షన్ చేశాడని అందరూ ఉండగానే ప్రెస్లో చెప్పాడు ఆయన. ఏంటంటే దామర్ల ఆర్ట్ గ్యాలరీలో ఉన్నటువంటి డ్రాయింగ్స్ అన్నీ కూడా చాలా అపురూపమైనవి.
ప్రకృతిపై మనకు ఎంత హక్కు ఉందో దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా అంతకు మించి ఉందని, మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుదామని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా VC Acharya S Prasanna Sri, collector P Prashanti హాజరై విశ్వవిద్యాలయ చాళుక్య ద్వారం వద్ద మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ అందరూ కాలుష్యానికి దూరంగా పర్యావరణానికి దగ్గరగా జీవించాలని అన్నారు.
This time all educational institution లో this is one technique we used for plantation. So in the same space లో we can plant more number of trees. ఇప్పుడు కూడా ఆర్ట్స్ కాలేజ్లో ఒకటి చేసాము. దానివల్ల డెన్స్ ఒక గ్రీనరీ బ్లాక్ అనేది డెవలప్ అవుతుంది. తర్వాత ట్రీ టు ట్రీ మధ్యలో, ప్లాంట్ టు ప్లాంట్ మధ్యలో తక్కువ స్పేస్ ఇవ్వడం వలన the vertical development బాగా వస్తుంది. సో దానివల్ల ప్లాంటేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. But only one care we have to take is for 6 months fertigation చాలా బాగుండాలి. So I send PD DWAMA. So plantation materials అన్నీ మేమే ఇస్తాము, బట్ మీరు ఓన్లీ స్పేస్ చూపిస్తే చాలు. సో మియావాకి ప్లాంటేషన్ అంటే మీకు ఒక డెన్స్ ఒక ఫారెస్ట్, అదర్వైజ్ ట్రీ బ్లాక్ అనేది.
స్వీట్ అంటే నాతో పాటు మాట్లాడేటప్పుడు జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడతారు. She never shows up that she's a collector. Such a down to earth person. Madam, మాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతారంటే, in fact I'm blessed to be here. And ఆ టైంలో మేడం ఇక్కడ ఉండడం, మన మార్పును గమనించి, మనల్ని ప్రేమించి, మనల్ని ఆశీర్వదించి, మనల్ని ఇంకా మన గురించి బయట మా అఫీషియల్స్కి చెప్పేంత మంచి తల్లి మేడం. ప్రతి ఒక్కరం పేరు పేరున we are grateful to you, madam.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.